మాదకద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని police commissioner doctor B Anuradha IPS madam పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మేడం మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి, ఇతర మత్తు పదార్థాల రహిత జిల్లా గురించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్ నియంత్రణ గురించి పటిష్టమైన చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. మన చుట్టుపక్కల వారు, మన పిల్లలు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉండాలని తెలిపారు. ఎవరైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో తెలియపరచాలని, డ్రగ్ అడిక్షన్ సెంటర్లో చికిత్స అందించి వారిని డ్రగ్ అడిక్షన్ రహిత వ్యక్తిగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుందని తెలిపారు. సిద్దిపేట కమిషనరేట్ పరిధిలో ఎవరైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు కలిగి ఉన్నా, సేవించినా, అలాంటి వ్యక్తులకు సంబంధించిన సమాచారం ఏది ఉన్నా టోల్ ఫ్రీ నంబర్ 1908 లేదా dial 100, Siddipet police commissioner control room number 87126671100 సమాచారం అందించాలని సూచించారు. గంజాయి, డ్రగ్స్ రహిత మత్తు పదార్థాల జిల్లాగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని తెలిపారు.
అది రెండు తీశారు. డాక్.
ముంబై ఆమె కదా, టీ పేపర్లో వచ్చింది. ఎన్ని అమ్మాయి పెద్ద 30 32.
అంతే ఉంటుంది. సెకండ్ టైం సార్ పీడియాక్
ఏడ తీసినావు ఆడనే పెట్టు.
పీడియాక్ చేయించారు మేడం.
గాజులు.
ఇటు ఎక్కడ తీసినా అక్కడ పెట్టమ్మా. ఏదైనా ఎక్కడ తీసినా అక్కడ పెట్టు.
రింగులు గింగులు అన్నీ పెట్టుకుంటుంది సార్, చాలా ఫాస్ట్ ఉంటుంది.
గుర్తుంది, ఫోటో గుర్తుంది. వచ్చింది. అంటే అది
అది చాకున్న చూడు, చాక్ చేయండి, కట్ చేయండి.
ఒకటే.
ఇట్లా ఇట్లా సెంటర్ ఇది కట్ చేయండి.